జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, తప్పుడు ఎర్రమట్టిపై వాస్తవాలు రాస్తే అక్రమ కేసులు పెడుతున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, ఎర్రమట్టిపై వాస్తవాలు రాస్తే అక్రమ కేసులు పెడుతున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, వాస్తవాలు రాస్తే అక్రమ కేసులు పెడుతున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, గుడిసె కృష్ణమ్మను వెంటనే. నిజాలు రాస్తే కేసులో, నిజాలు రాస్తే కేసులో జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్! వెంటనే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టులపై అక్రమ కేసులు పెడుతున్న కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులపై అక్రమ కేసులు పెడుతున్న కృష్ణమ్మను వెంటనే, టీడీపీ జన కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులపై అక్రమ జర్నలిస్టులకు కాల రాస్తున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులకు కాల రాస్తున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే,
కేసులు ప్రోత్సహిస్తున్న గుడిసె కృష్ణమ్మను వెంటనే, తప్పుడు కేసులు ప్రోత్సహి
అక్రమ ఖర్చుపై దందాపై వెంటనే, అక్రమ ఖర్చు దందాపై వెంటనే నిజాలు రాష్ట్ర కేసులో.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. జర్నలిస్టులకు కాల రాసిన గుడిసె కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులకు కాల రాసిన గుడిసె కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులకు కాల రాసిన గుడిసె కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులపై తప్పుడు కేసులు నమోదు చేయడానికి సిద్ధమైన గుడిసె కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టులపై తప్పుడు కేసులు నమోదు చేయడానికి గుడిసె సిద్ధమైన.
పేపర్లో ఎర్రమట్టి గరుసు గురించి కథనం రాస్తే ఆ కథనం రాసినటువంటి విలేకరుపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక గుడిసె కృష్ణమ్మ డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టుగా జర్నలిస్టులు అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఆదోని చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్టుపై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఒక కంప్లైంట్ చేయలేదు. అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని వెలుగులో చీకట్లో ఉన్నాడు దాన్ని వెలుగులోకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకేసి కూటమి ప్రభుత్వ నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచేటు, శోచనీయము. మేము ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు, విలేకరు అసోసియేషన్ అన్ని కూడా ముక్త కంఠంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము. ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము. మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలి పెట్టు, ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడుతున్నటువంటి పత్రిక రంగాన్ని నాశనం చేయాలా, నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టేయాలా అని చూస్తే మీరు ఎంత భయపెట్టిస్తే మేమంతా ఇంకా బలోపేతమవుతాం. కాబట్టి గుర్తుంచుకోండి, నాయకులు కారా, నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా అనతి కాలంలో ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు. మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాల్ని ఇక నుంచి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము. మిగతా దమ్ముంటే ఎన్ని కేసులు పెడతా పెట్టండి, మేము కానీ చూసుకుంటాం. మేము కూడా మాకు కూడా ఐజా ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది. ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టినటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తాం. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి. ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి, మీ గురించి మేము రాస్తాము. మంచి పనికి ప్రోత్సహించండి, మీ గురించి మేము ఎంత కావాలో అంత రాస్తాము. కాబట్టి ఒక విలేకరిని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సహించము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు, మరింగా బలోపేతమవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గుడిసె కృష్ణమ్మ గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము. ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరి వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలా, డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నాము. నా పేరు దేవదాసు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అక్రమాలు జరుగుతుంటే ఎర్రకుండపై అక్రమాలు జరిగి అక్రమాలు రాస్తున్నారని అక్రమాలు రాసిన జరిగిందని రాసినాడు.
నిదానం నిదానం.
దానిపైన ఆమె ఏమి తెలియకోకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమో ఫిర్యాదు కూడా చేయకూడదు. ఆమె చేసింది యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు కేసు నమోదు చేయించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను. మా తరపున పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయలే మా సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం మేము. నా పేరు ఎంకే ఆంజనేయులు, ఎన్టీవీ.
ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలోన గరుసు దొంగలపై అని ఒక కథనం వచ్చింది. ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు. అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీజ్ పర్మిట్ ఉంది, తర్వాత లేదని చెప్పారు. కానీ గుడిసె కృష్ణమ్మక్క ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు, నన్ను రాజకీయంగా ఎదనీకి చేస్తున్నారు. అక్క, మిమ్మల్ని రాజకీయంగా ఎదిగించింది కూడా ఒక పత్రికే. మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రిక వాళ్ళు హెల్ప్ చేశారు, వీళ్ళు చేశారు అన్నారు. కానీ మీరు పత్రిక మీద ఈరోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. అలాగే మీరు మూడు సార్లు రాసినారు, నాలుగు సార్లు రాసినారు పేపర్లు అని అధికారులకు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీ ప్రధాన అనుచరుడు కాదా?
ఎవరైతే గర్స్ చేస్తున్నారో మీ ప్రధాన ప్రధాన అంశాన్ని రాస్తే తప్పేముంది? అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా? మీరే చేస్తున్నారని చెప్పారా? లేదు కదా. మీ ప్రధాన అనుచరుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్లో మా అన్న మా మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా, మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి? అంటే మీ మీద ఒక పేరు రాస్తే మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా? దాంట్లో ఏమైనా తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా? అంత క్లియర్ కట్గా అధికారులు అయితేనేమి మూ మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది, తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు. మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు. మీరు తవ్విన ప్రతి చోట ప్రతి ట్రాక్టర్కి ప్రతి ఒక్కదానికి రాయల్టీ కట్టినారా? ప్రతిదీ బయట ఆపితే వాళ్ళు చూపించగలరా? మీరు అసలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడినారు. ఇది గరుసు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు, కానీ తేలుకుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు బయట పడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు. ఇది అసలు సమంజసం కాదాక. మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పత్రికా విలేకరులకు చాలా ఉండేది. మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషయం కక్కుతున్నారో, కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో, మీకు ఎవరు చెప్పినారో కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్ళారు. మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్నీ ముక్తకంఠంతో మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం. మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈరోజు మేము నినాదం ఎత్తుకుంటున్నాం. జర్నలిస్టులకు హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే, మీరు దేవుడని నమ్మే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి గారే చెప్పారు. అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెడచోడు పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం. మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి బర్తరఫ్ చేయాలని ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాం. మీరు ఇలా చేయడం చాలా తప్పాక. నా పేరు సునీల్ కుమార్, జిల్లా సెక్రటరీ జాబ్.
కుడుముకాయల దొంగ అంటే భుజాలు తడుకోవడం అంటే ఇదే. టోటల్ గరసు దోలేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు వైసీపీ హయాంలో కూడా గరసు దోలారు. కానీ వాళ్ళ మీద కూడా వరుస కథనాలు రాశాం. ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు. ఒక కేసు కానీ ఒక దండు కానీ రాలేదు. మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు చేసేది వాస్తవమే కదా. గరుసు తోలేది వాస్తవమే, అక్రమంగా రాయల్టీ కడుతున్నాం అంటున్నారు, అది ఉత్తదే. తర్వాత గ- గరుసు తోలేది కంటిన్యూ కథనాలు అనేది రాశాము, అదైతే వాస్తవమే. మీ వాయిస్ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మా- మీ వివరణ కూడా మేము ఇచ్చాము, అధికార వివరణ ఇచ్చాము. ఆ తర్వాత మీరు కేసు కేసు ఎలా పెడతారు? కేసు పెడితే దానికి అదేమన్నా చెల్లుబాటు అవుతుందా? ఆ, మా- నా పేరు మల్లికార్జున, నేను తాలూకా అధ్యక్షుడిని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.